అభిరామ్ వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే వసు క్యారేజ్ తీసుకొని వస్తుంది. ఎవరికి వసు గారు ఆ క్యారేజ్ అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. అఖిల్కి కడుపు నిండా భోజనం పెట్టి వస్తానండి అని చెప్పేసి వసు అంటుంది. ఇక దాంతో జయంతి బాధగా వసు వైపు చూస్తూ ఉంటుంది. ఇక వసు అలా పోలీస్ స్టేషన్కి భోజనం తీసుకొని వెళ్తూ ఉంటే రోడ్డు మీద ఒక అతనికి పిట్స్ వచ్చి కింద పడిపోయినట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన వసు డ్రైవర్ కార్ ఆఫ్ చేయి అని చెప్పేసి చెప్పగానే డ్రైవర్ కార్ ఆఫ్ చేస్తాడు. ఇక వెంటనే వసు అతని దగ్గరకు వెళ్ళి ఏమైంది బాబు నీకు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అతను మాత్రం పిట్స్ వచ్చిన వాళ్ళ యాక్ట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో వసు కార్ డ్రైవర్ కారు తాళాలు తీసుకొచ్చి ఇవ్వడంతో ఇక వసు ఆ తాళాలు తీసుకొని అతని చేతిలో పెడుతుంది. ఇక అదే టైంకి హారిక వసు కారు దగ్గరకు వెళ్ళి ఎవరు చూడకుండా అఖిల్ తినబోయే భోజనంలో పాయిజన్ కలుపుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అఖిల్ ఆ భోజనం తిని చనిపోతాడా లేకపోతే అఖిల్కి ఏమైనా ప్రమాదం జరగబోతుందా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.